మీకు చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, అతి త్వరలోనే మన వ్యవస్థలో కూడా కొన్ని మార్పులు, పూర్తిగా మార్పులు వచ్చేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే ఇప్పుడు ఉన్నటువంటి పంచాయతీరాజ్ వ్యవస్థ గత 80 సంవత్సరాల క్రితం పుట్టిన వ్యవస్థ. మరి ఒకప్పుడు విస్సన్నపేట కనీసం ఒక 3000 జనాభా, 4000 జనాభాతో ఉండుండేదేమో 1980sలో. ఇప్పుడు వచ్చేసరికి 25,000, 30,000 జనాభాతో మరి ఉంది. అదే రకంగా ఈ వ్యవస్థలో ఒక పంచాయతీ ఈవో అనేది పూర్వం ఉంటే ఇప్పుడు పంచాయతీ అభివృద్ధి అధికారి అనేటటువంటి వ్యవస్థ రాబోతుంది. ఆ వ్యవస్థలో కూడా ఆయన కంట్రోల్లో కొన్ని విభాగాలు, అంటే ప్రజారోగ్య సంరక్షణ, శానిటేషన్ సంబంధించి ఒక విభాగము, దానికి సంబంధించి ఒక ఇంజనీరింగ్ అసిస్టెంట్, ఆయన కింద కొంతమంది సిబ్బంది, అలాగే వీధి దీపాలకు సంబంధించి ఒక విభాగము, అలాగే మంచినీటి సరఫరాకు సంబంధించి ఒక విభాగము, అలాగే టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ అంటే మనకి ఊరు చివర కూడా పుట్టగొడుగుల్లాగా మనకి ఈ ఏదైతే ఇళ్ల స్థలాలు ఒక చట్టబద్ధత లేకుండా ఇళ్ల స్థలాలు వేయటం, ఒక ఇళ్ల స్థలం వేయాలంటే దానికి కొన్ని రకాలైనటువంటి నిబంధనలు ఉన్నాయి. ఒక ఎకరము పొలంలో ఇళ్ల స్థలాలు వేయాలంటే 10% గ్రామ పంచాయతీ భూమి ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. అలాగే 30 అడుగుల రోడ్లు తీసి మనకి అప్పచెప్పాల్సిన అవసరం ఉంది. డ్రైనేజీ వ్యవస్థ, ట్యాంకులు కట్టడం, మొక్కలు నాటడం, ఇటువంటి వ్యవస్థ, ఇటువంటి జీవోలు ఉన్నాయి. కానీ ఇవేమీ పట్టించుకోకుండా ఊరు చివరిలో ఇళ్ల స్థలాలు వేయటం వల్ల వాళ్ళకి రిజిస్ట్రేషన్ అవుతుంది కానీ ఇల్లు కట్టుకోవాలంటే అనుమతులు ఇచ్చే పరిస్థితులు లేవు. కాబట్టి అటువంటివన్నీ మీకు తెలియవు. దానికి సంబంధించి ఒక విభాగము, అలాగా ఏ సబ్జెక్ట్ ఆ సబ్జెక్ట్ సపరేట్గా, అంటే మనం ఇక్కడ ఏంటంటే విభజించి పాలిస్తే చక్కగా పరిపాలన జరుగుతుంది. ఈ చేతిలో 5 వేళ్ళు సక్రమంగా పనిచేస్తేనే చెయ్యి అనేది మనం ఏదైనా ఒకటి పట్టుకోగలుగుతాము. అలాగే ఈ 5 వేళ్ళు వింగ్స్ అన్నమాట. ఈ నేను ఇప్పుడు ఏదైతే చెప్పానో విభాగాలు అవన్నీ కూడా సక్రమంగా పనిచేసేటటువంటి వ్యవస్థ సంక్రాంతికే రాబోతుందని ఒక సూచన. కానీ మంచి శుభపరిణామం, మన ప్రభుత్వాలు తీసుకునేటటువంటి నిర్ణయాలు మంచి శుభపరిణామం. ఈ సందర్భంగా మన అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ వీరందరికీ కూడా తెలిసిన విషయమే, చాలామందికి తెలుసు. ఈ సభాముఖంగా మరి అందరికీ కూడా చెప్పాల్సిన బాధ్యత మాకుంది. ఎందుకంటే ఇక్కడ అందరికీ ఒక సోదరి ఇందాక సమస్యను చెప్పారు. అయితే రోజు రోజుకి మనము పరిణతి చెందుతూ ముందుకు వెళ్తున్నాము ఈ వ్యవస్థలో. ఒకప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది, రోజు రోజుకి ఇప్పుడు కొంత భాగం మనం కవర్ చేయగలుగుతున్నాము పూర్తిగా 80%. రేపు 100% మనం ఈ సమస్యను పరిష్కరించే దిశగా మనం, అంటే మీరు ఒకసారి తిరువూరు మున్సిపాలిటీకి వెళ్ళండి, మున్సిపాలిటీలో చూస్తే ఎక్కడ చెత్త కనబడదు, ఎక్కడో ఊరు బయట తప్ప.
ఎందుకు మున్సిపాలిటీలో ఇప్పుడు నేను చెప్పిన విభాగాలన్నీ ఉన్నాయి. అలాగే ఇదే సబ్జెక్టు గ్రామ పంచాయతీ స్థాయిలో కూడా వస్తుంది కాబట్టి ఆ సమస్యలన్నీ మన పరిష్కారం జరుగుతాయి. ఈ సందర్భంగా గౌరవ హాస్పిటల్ కమిటీ చైర్మన్ గారు మన దృష్టికి తీసుకొచ్చినారు కాబట్టి వారికి కూడా మనం ఈ సబ్జెక్ట్ గురించి చెప్పాల్సిన ఆవశ్యకత ఉంది కాబట్టి అందరి ముందు కూడా నేను ఈ విషయాన్ని చెప్పడం జరుగుతుంది. Thank you very much అండి. మరి ఈ సమావేశాన్ని ఉద్దేశించి మన గౌరవ ఎంపీపీ గారిని.